టీడీ ఏదైతే మన దాసరి కిరణ్ మాట్లాడుతూ మొత్తం YCP హ్యాండిల్స్ మొత్తం ఐప్యాక్ చేతిలో ఉంటాయండి సార్. మరి TDP హ్యాండిల్స్ మొత్తం Robin Sharma show time consultancy చేతిలో ఉన్నాయా? లేదు. నేను వైఎస్ఆర్ Congress పార్టీ, నాకు ట్విట్టర్ అకౌంట్ ఉంది, ఫేస్బుక్ పేజ్ ఉంది, అదేవిధంగా ఫేస్బుక్ అకౌంట్ ఉంది, ఇన్స్టా అకౌంట్ ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది. మరి ఐప్యాక్ వాళ్ళు ఏం తీసుకోలేదన్నది? సో ఏదో దారిని పోయే మాటలన్నీ తీసుకొచ్చాడు, మాట్లాడతామంటే కష్టం. ఇంకో విషయం ఏంటంటే నేనేదో దారిని పోయే వాళ్ళ మాటలు కాదు మాట్లాడేది, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులు ట్విట్టర్ పేజీలు రన్ చేశారయ్యా, మీరు మీరు తిట్టుకుంటున్నారు, మీరు మీరు కలిసిపోతా ఉన్నారు, మాకెందుకు మధ్యలో అని చెబుతున్నాం మేము. మాకు మీరు కలిసి ఉండాలన్నా విడిపోవాలన్నా అది మీ ఇష్టం, మాకు సంబంధం లేని అంశం అది.
అవును.
మాకు కావాల్సింది ఒకటే అండి, మీరు ప్రజలకు హామీ ఇచ్చారు, దాన్ని నెరవేర్చండి అని చెప్తున్నాం. ఈ రోజు ఈనాడు పేపర్ గురించి మాట్లాడారు, నిష్పక్షపాతంగా రాసిందని, జెండా పీకేద్దాం అని ప్రజారాజ్యం గురించి రాసిన నిష్పక్షపాత పత్రికే. చిరంజీవి గారి కూతురు శ్రీజ గారి ఇష్యూ జరిగినప్పుడు, ఆ ఒక్క
ఆయన అలా కాదు, శేఖర్ రెడ్డి, ఇప్పుడు మీరు ఆంధ్రజ్యోతి
ఇప్పుడు అవన్నీ
ఆగండి సార్, ఇష్యూ
పేపరు ఈనాడు
ఇప్పుడు
జరిగినప్పుడు చర్చలు
పేపరు మీరు నమ్మరు కదా.
కాదు కాదు
నడిపింది ఆ నిష్పక్షపాత ఛానల్లే, ఆ
ఆ రెండు పేపర్లు మీరు నమ్మరు, మళ్ళీ ఆ పేపర్ల గురించి మీరు ఎందుకు మాట్లాడతారు?
కాదు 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 అవన్నీ
నిష్పక్షపాత ఛానల్లే మరో చర్చలు నడిపింది.
ఆ పేపర్ల గురించి మీరు ఎందుకు మాట్లాడతారు?
ఆగండి సార్, ఆగండి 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 సార్, సార్ ఆపండి ఒక నిమిషం
ఇప్పుడు మీ దొంగ సాక్షి ఛానల్, మీ దొంగ సాక్షి పేపర్ కానీ మీ దొంగ సాక్షి ఛానల్లో మీరు చేస్తున్న విష్ప్రచారాలన్నీ కూడా ప్రజలకు తెలుసు.
ఇప్పుడు సబ్జెక్టు మాట్లాడుకోవాలా కానీ ఇప్పుడు ఆడ దాసరి కిరణ్ గారు
ఈ రోజు మళ్ళీ ఈనాడు కోసం ఎందుకు?
సార్, ఆగండి సార్, ఆగండి సార్, ఆగండి ఆగండి.
ఒక్క నిమిషం ఉండండి ప్లీజ్.
జెండా పీకేద్దాం
శేఖర్ రెడ్డి
కాదు కాదు,
వాళ్ళు చెప్పారు కదా
మాట్లాడండి.
వాస్తవాలు మాట్లాడు బ్రదర్, వాస్తవాలు మాట్లాడు.
నిష్పక్షపాతం అని, అందుకని చెబుతున్నా. జెండా పీకేద్దామని రాసింది ఆ పత్రికే సార్.
ఎందుకు అనవసరంగా? ఇప్పుడు నీ దగ్గర ఏమీ లేదు, మాట్లాడడానికి ఏమీ లేదు, ఏవో ఎక్కడయో తీసుకొచ్చి ఎత్తుతా ఉన్నావు.
ప్రజారాజ్యం పార్టీ జెండా పీకేద్దామని పేడ బెట్టింగ్ రాసింది ఆ పత్రికే.
ఈ రోజు గురించి మాట్లాడు, ఈ సబ్జెక్ట్ గురించి మాట్లాడు, నీకు అది లేదు.
ఆగండి ఆగండి ఆగండి, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఆపండి సార్.
శేఖర్ రెడ్డి గారు ఇప్పుడు గతానికి సంబంధించినటువంటి అంశాలు కాదు.
దాసరి కిరణ్ గారు, ఆయన పేరు విజయ్ కుమార్ గారు, ఆపండి సార్.
ఒక్క నిమిషం
ఇదిగోండి వీళ్ళు ఇచ్చిన బడ్జెట్ లో రాష్ట్ర అప్పు సార్. కానీ ఆ పత్రికలు రాసింది దుష్ట చతుష్టయం అన్నారు కదా రవికిరణ్, అందుకు రవికిరణ్ సమాధానం చెప్తున్నా. రాష్ట్ర అప్పు రవికిరణ్ గారు మీకు బాగా చదువచ్చు అనుకుంటాను, కానీ వాళ్ళు రాసింది 14 లక్షల
కాదు, బట్
నేను
కోట్లు. శ్రీలంక, అదేవిధంగా సోమాలియా, వెనుజులా, ఏమైంది మరి?
నమ్మరు కదా, చెప్పండి.
ఇది వాళ్ళు ఇచ్చిన బడ్జెట్.
ఈనాడు నమ్మని చెప్పండి.
కాదు, ఇప్పుడు మేము అదే చెప్తున్నామయ్యా, ఈనాడు ఆంధ్రజ్యోతి పేపర్లు మేము నమ్మం, ఆ రెండు పేపర్లు మేము not allowed, ABN channel ETV channel not allowed అని చెప్పినటువంటి మీరు మళ్ళీ ఆ పేపర్ల గురించి ఎందుకు మాట్లాడుతున్నావయ్యా?
అది దుష్ట చతుష్టయా కాదా? దుష్ట చతుష్టయా కాదా? తప్పుడు రాతలు రాసినట్ట కాదా? Yes, land titling act. ఆగండి సార్, సార్ సార్ రాజు గారు అతను ఆపుతారా ఆపరా?
నాకు అర్థం అవట్లేదు. ఒకటి అడుగుతా అని చెప్పి ఈ రోజు నువ్వు అప్పులు చేశారని మాట్లాడుతా ఉన్నావు.
రాజు గారు అతన్ని మాట్లాడుకోమనండి, నేను చూస్తా. మిగిలిన టైం కూడా అతన్నే మాట్లాడమనండి, అతను ఉపదప్పుడు ఉపన్యాసాలు ఇవ్వండి
ఎవడ సొమ్మ ఎన్నడు ఉండయా? ఎవడ సొమ్ము అని చెప్పి విశాఖపట్నంలో ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టారు.
ఒక్క నిమిషం.
ఎవరి ఆస్తులు అని చెప్పి, ఎవడ బాబుగడు సొమ్ము అని చెప్పి 25,000కి సర్క్యూట్ హౌస్, కలెక్టర్ ఆఫీస్ కానీ, రైతు బజార్లు, పాలిటెక్నికల్ కాలేజీలు ఇవన్నీ తాకట్లు పెట్టారు.
ఓకే అండి, ఓకే సార్. సార్ ఇప్పుడు సబ్జెక్టు మనకు డిబేట్ కావద్దు ప్లీజ్ ప్లీజ్.
ఎవడ సొమ్మని జగన్మోహన్ రెడ్డి తాత సొమ్మనా?
ఇప్పుడు యా ఓకే ఓకే, ఇప్పుడు అవన్నీ కాదు.
ప్రజల సొమ్ము మీరు తాకట్లు ఇష్టానుసారంగా మాట్లాడతారు. మీరు సిగ్గు లేకుండా మాట్లాడుతా ఉన్నారు మళ్ళా మీరు.
శేఖర్ రెడ్డి గారు ఈ వేరే వేరే మీడియాలకు సంబంధించినటువంటి మనకొద్దు, అవసరం లేదు. ఇక్కడ ఒకటి స్ట్రైట్గా చెప్పండి, మీరు మీకు
సార్. ఆగండి సార్, సార్ ఆగండి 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 సార్, ఆగండి దయచేసి ఆగండి సార్, సార్ దయచేసి ఆగండి సార్. సో విజయ్ కుమార్ గారికి నేను ఛాలెంజ్ విసురుతున్న ఒక మాట, ఈ ఛాలెంజ్ స్వీకరిస్తే నేను విశాఖపట్నం వస్తా, కూర్చొని మాట్లాడదాం. ఏదైతే ఏపీ సెక్రటేరియట్ తాకట్టు పెట్టారు అన్నారు, నిరూపిస్తావా? ముక్కు నెలకు రాస్తా.
సెక్రటరేట్ కాదయ్యా, సర్క్యూట్ హౌస్ అయ్యా.
సర్క్యూట్ హౌస్ తాకట్టు పెట్టా అన్నావు, నిరూపిస్తావా?
సర్క్యూట్ హౌస్ ముందు తెలుసుకో బాబు.
ముక్కు నెలకు రాస్తా. నిరూపిస్తావా? తప్పుడు కోతలు,
సర్క్యూట్ హౌస్ కి సెక్రటరేట్
రాశారు, మీరు అమ్మేశారు, తాకట్టు
తప్పుడు వార్తలు కాదు.
కి తేడా తెలియని
పెట్టారని
హెచ్డిఎఫ్సి బ్యాంక్ కి సచివాలయాన్ని తాకట్టు పెట్టారని చెప్పి మాట్లాడినా.
మీలాంటి వాళ్ళు ఈ రోజు మీడియాల ముందుకు వచ్చి మాట్లాడుతా ఉన్నారే.
పచ్చి అబద్ధాల
కాదయ్యా, ముందు
ఈనాడు పేపర్లో
కోరు మీది,
నేర్చుకోమని చెప్పా.
చెప్పారు మీరు అవన్నీ తాకట్టు
పచ్చి అబద్ధాల కోరు.
మీ జగన్మోహన్ రెడ్డి మీరు కొంచెం
పెట్టారని.
అసెంబ్లీ సాక్షిగా మీ తప్పుడు అబద్ధాలు ప్రచారాలు మొత్తం క్వశ్చన్ అవర్ లో బయటకు వస్తుంటే ఇంకా సిగ్గు శరం లేకుండా వచ్చాడు కూర్చొని అబద్ధాలు మాట్లాడుతున్నారంటే అది నోరా మున్సిపాలిటీ తొట్ట, అది నోరా మున్సిపాలిటీ తొట్ట.
క్లాసులకు వెళ్ళండి దయచేసి. కాదు కాదు, క్లాసులకు వెళ్ళండి అయ్యా ముందు మీరు, జగన్మోహన్ రెడ్డి మీరు. సర్క్యూట్ హౌస్ విశాఖపట్నం నడిబొడ్డులో, సిరిపురం నడిబొడ్డులో ఉన్నది సర్క్యూట్ హౌస్.
సిగ్గు లేకుండా ఇంకా అబద్ధాలు. అసెంబ్లీ సాక్షిగా క్వశ్చన్ అవర్ లో మీరు చేసిన తప్పుడు ప్రచారాలన్నీ చెప్పుతో కొట్టినట్టు బయటకు వస్తా ఉన్నా.
సర్క్యూట్ హౌస్ కి సెక్రటరేట్ కి తేడా తెలియని మీలాంటి వాళ్ళతో మేము డిబేట్ రా, సిగ్గు వస్తుంది బాబు మాకు.
ఇంకా సిగ్గు లేకుండా మీడియాలో కూర్చొని ఇంకా అబద్ధాలు మాట్లాడడానికి అది నోరా మున్సిపాలిటీ తొట్ట.
కాదు కాదు, సర్క్యూట్ హౌస్ కి సెక్రటరేట్ కి తేడా తెలియనటువంటి మీలాంటి వాళ్ళు ఈ రోజు మీడియాల ముందుకు వచ్చి మాట్లాడుతా ఉన్నారు.
రా సర్క్యూట్ హౌస్ ఎక్కడ తాకట్టు పెట్టారా చూద్దాం, రా చూద్దాం, నిరూపించు, డాక్యుమెంట్ తీసుకురా. సిగ్గు లేకుండా ఆడ కూర్చొని మాట్లాడుతావు.
కాదు సార్, రాజుగారు
సచివాలయాన్ని తాకట్టు పెట్టారంట, రా ఎఫ్ఐఆర్
ఒక్క నిమిషం అండి.
ముందు మనోడి కరెక్షన్ చేయండి సార్ కొద్దిగా.
తాకట్టు పెట్టింది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళు మాకు సంబంధం లేదంటారు. ఇక్కడ కూర్చొని మాట్లాడతా ఊరికే నోరు తెరిచింది మొదలు పొద్దున లేచింది రాత్రి పడుకునేంత వరకు అబద్ధం అబద్ధం అబద్ధం, సిగ్గు లేకుండా అబద్ధాలు మాట్లాడుతూ ఉంటారు.
రాజుగారు కరెక్షన్ చేయండి ముందు. మనోడికి సెక్రటరేట్ కి సర్క్యూట్ హౌస్ కి తేడా తెలియనటువంటి శేఖర్ రెడ్డి అంటే ఇలాంటి వాళ్ళు YCP లో అధికార ప్రతినిధులు.
అసెంబ్లీ సాక్షిగా క్వశ్చన్ అవర్ లో బయటపడితే, అసెంబ్లీ సాక్షిగా క్వశ్చన్ అవర్ లో మీ తప్పులు మొత్తం బయటపడతా ఉంటే ఇంకా సిగ్గు లేకుండా పొద్దు పొద్దున పాచిమొహం వేసుకుని అని కూర్చొని మాట్లాడుతున్నావు ఇంకా అబద్ధాలు.
ఒక సబ్జెక్ట్ గాని ఒక ఏం మాట్లాడాలో తెలియనటువంటి వ్యక్తులు ఈ రోజు మీడియాల ముందుకు వచ్చి మాట్లాడుతా ఉన్నారంటే బాబు ఉన్న పరువు తీసుకోకండి రా బాబు YCP వాళ్ళు మీరు. కాదు కాదు, ఉన్న పరువు
ఓకే
సిగ్గు ఉండక్కర్లేదా?
తీసుకోకండి, ఎందుకు ఇవన్నీనా?
ఎంత పొద్దున అబద్ధాలా, ఎంత పొద్దున అబద్ధాలా?
ఓకే అండి, ఓకే అండి,
కాదు
మీ
యా
రాజుగారు, ఒకటి నేను
పార్టీయే ఒక అబద్ధం, మీ బతుకులే ఒక అబద్ధం.
సరే సరే సరే, ఓకే అండి,
చెప్పింది విశాఖపట్నంలో
కొంచెం అన్నా ఉండాలి. సర్క్యూట్ house తాకట్టు పెట్టారా?
ఓకే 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 Shekhar Reddy గారు
కాదు కాదు, నేను చెప్పింది విశాఖపట్నంలో
రా చూద్దాం, దమ్ముంటేరా,
విశాఖపట్నం గురించి ఆయన
సర్క్యూట్ హౌస్.
దమ్ముంటేరా మాట్లాడదాం.
మాట్లాడారు, ఎంఆర్ఓ ఆఫీస్ గురించి మాట్లాడారు.
సచివాలయం తాకట్టు పెట్టారా?
యా ఓకే సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, అది ఎవరు మాట్లాడారండి అది?
రా చర్చిద్దాంరా. ఇక్కడ కూర్చొని మాట్లాడతా. డాక్యుమెంట్ ప్రూఫ్ కావాలి దేనికైనా. ఆడ కూర్చొని అబద్ధాలు మాట్లాడుకుంటూ సిగ్గు శరం ఉండాలి కొంచెమైనా, సిగ్గు శరం.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. Yeah okay okay okay, yeah okay okay Shekhar Reddy గారు, యా ఓకే
పొద్దున్న లేచిన మొదలు పాచిమొహం నుంచి రాత్రి పడుకునే దాకా మీ బతుకులే అబద్ధం అయిపోయిపోయా,
ఓకే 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 సరే సరే, ఆ మొహాలు అవన్నీ వద్దులేండి, మీరే భాష గురించి కంట్రోల్
మీ పనికి మాలిన మొహం
బ్రతుకులే అబద్ధాలా?
ఉండాలన్నారు, మరి మీరు కూడా లైన్
చూడకే జనాలు
ఎంత తప్పుడు బతుకులు
దాటేస్తారు.
చీకొట్టారు రా నాయన.
బతకాలా?
సరేలేండి,
మీరు
మీ కాదు,
ఓకేనండి,
రాజకీయాల
మీ
సరే,
కోసం ఇంత తప్పుడు
పనికిమాల
ఓకే ఓకే, యా
మాటలు
జగన్మోహన్ రెడ్డి మొహం
ఓకే
మాట్లాడాలా?
చూడకే చీకొట్టారు జనాలు.
రాజకీయాల కోసం
ఓకే,
ఆ
ప్రజలకి ఇన్ని అబద్ధాలు చెప్పాలా?
ఒక్క నిమిషం సార్.
వెకిలి నవ్వులు పనికి
ఇన్ని అబద్ధాలు చెప్పాలా
అక్కడ సెక్రటరేట్
ఆత్మలతో మాట్లాడుతూ అమ్మ
రాజకీయాల కోసం?
గురించి ఆయన ఎక్కడ మాట్లాడారండి?
సిగ్గుండాలరా నాయన మీకు.
ఆయన వైజాగ్ గురించి మాట్లాడారు ఆయన.
మీకు ఇంకా సిగ్గు లేకుండా మీడియాల ముందుకు వచ్చి మాట్లాడుతా
ఓకే
రమ్మనండి సార్, రమ్మనండి.
ఉన్నారు.
సర్క్యూట్ హౌస్ ఎవరు తాకట్టు పెట్టారు?
మీరు మీ బతుకులు
రమ్మనండి, రమ్మనండి. సర్క్యూట్ హౌస్ ఎవరికి తాకట్టు పెట్టారు? ఎవరికి అమ్మారు? రమ్మనండి. నేను అదే అడుగుతున్నా, సర్క్యూట్ హౌస్ నాకు బాగా తెలుసు అన్నా.
కాదు, అలా కాదు. మీకు దీన్ని బట్టి శేఖర్ రెడ్డి అన్నటువంటి
నేను కూడా వైజాగే, మాది కూడా
సెక్రటరేట్
వ్యక్తికి, శేఖర్ రెడ్డి అన్నటువంటి వాడికి సబ్జెక్ట్ లేదు, సబ్జెక్ట్ లేదు.
వైజాగే, మా కుటుంబం ఉండేది వైజాగే, పనోరమా హిల్సే, మా కుటుంబం ఉండేది వైజాగేనా, మా ఫ్యామిలీ మొత్తం వైజాగ్ లోనే.
కాదు, శేఖర్ రెడ్డి అన్నటువంటి వాడికి సబ్జెక్ట్ లేదని క్లియర్ కట్ గా అర్థమైంది.
గత 5 సంవత్సరాలు నేను వైజాగ్ లోనే ఉన్నా.
క్లియర్ కట్ గా సర్క్యూట్ హౌస్ కి
సర్క్యూట్ హౌస్ ఎవరు తాకట్టు పెట్టారో రా మాట్లాడదాం, సర్క్యూట్ హౌస్
ఓకే,
సెక్రటరేట్ కి తేడా తెలియనటువంటి వాడు నువ్వు మీడియాల ముందుకు
ఎవరికి అమ్మేశారో రా మాట్లాడదాం, మాట్లాడదాం రా,
సరే సరే, ఓకే ఓకే
వచ్చి మాట్లాడతావా? నాకు
చర్చిద్దాం.
ఓకే,
అర్థమవుతుంది.
నిరూపించు, నిరూపించు.
మరి ముందు
నువ్వు ఏడ కూర్చొని పొద్దు
yeah
తెలుసుకో, ముందు తెలుసుకొని మాట్లాడు, తెలుసుకొని మాట్లాడు బ్రదర్.
పొద్దున్న అబద్ధాలు మాట్లాడటం సరిపోద్దా? నిరూపించు. సర్క్యూట్ హౌస్ ఎవరికి అమ్మారు? సర్క్యూట్ హౌస్ గవర్నమెంట్ చేతిలో ఉందా లేకపోతే ఎవరికైనా అమ్మారా?
okay,
నిరూపించు,
ఇంకా కాదు
నిరూపించన్నా.
yeah okay okay గారు క్లోజ్ చేద్దాం.
సర్క్యూట్ హౌస్ అమ్మారా లేకపోతే గవర్నమెంట్ చేతిలో ఉందా?
ఓకే ఓకే అండి, క్లోజ్ చేద్దాం.
మనోడికి సబ్జెక్ట్ తెలియదు.
సరే సరే సరే, ఇప్పుడు ఆయనకి సబ్జెక్ట్ ఇప్పుడు ఒకటి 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 అక్కడ మీరు ఏం మాట్లాడారు అనేది బహుశా అక్కడ క్లారిటీ లేనట్టుంది శేఖర్ రెడ్డి గారు.
సర్క్యూట్ హౌస్ అమ్ముంటే ఈ రోజు మీ మంత్రులంతా పోయి సర్క్యూట్ హౌస్ ఎందుకుంటున్నారా? ఈ రోజు మీ మంత్రులు రివ్యూలు సర్క్యూట్ హౌస్ ఎందుకు చేస్తా ఉన్నారు?
ఒక నిమిషం. Yeah okay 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 Shekar Reddy గారు క్లోజ్ చేద్దాం.
మీ మంత్రులంతా సర్క్యూట్ హౌస్ లో అమ్మేస్తుంటే రివ్యూలు ఎందుకు చేస్తా ఉన్నారు?
Yeah okay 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 subject ఏ రోజు మనం నీట్గా డిస్కస్ చేసేటటువంటి పరిస్థితి లేదులే, కానీ మీరుంటే ఒక్క నిమిషం సార్.
government భవనం కాకుంటే గవర్నమెంట్ భవనంలో ఎందుకు కూర్చొని చేస్తా ఉన్నారు? ఊరకే ఆడ కూర్చొని నోరుంది కదా అని చెప్పి ఇష్టం
అంటే
శేఖర్ రెడ్డి గారు
వచ్చినట్టు నాలుగు
YCP వాళ్ళు ఉంటే క్లియర్ గా,
సరే ఓకే సార్, క్లోజ్ చేద్దాం.
అబద్ధాలు మాట్లాడతా కూర్చుంటే ఎట్ట
ఇప్పుడు ఎవరికి
YCP వాళ్ళు
ఎట్ట
నోరుంది సబ్జెక్ట్ మాట్లాడకుండా మనిషి వచ్చినట్టు మాట్లాడు కాదు
ఉంటే ఎప్పుడు కూడా సజావుగా వెళ్ళదండి.
ఎట్ట ఎట్ట
సార్. ఒక్క నిమిషం
ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉంది
ఎట్టయ్యా ఎట్ట
ఆపండి, క్లోజ్
బూతులు,
స్వామి, ఎట్ట స్వామి
చేద్దాం. ఓకే ఓకే అండి.
భూత పురాణాలు తప్ప ఇంకొకటి
Yeah
మహారాజు, ఈ
మాట్లాడరు.
okay sir, okay okay okay
circuit house ఈ రోజు అమ్మేస్తుంటే మీ మంత్రులు ఎందుకు ఆడ కూర్చొని రివ్యూ చేస్తా ఉన్నారు? దానికి సమాధానం చెప్పా.
yeah okay Shekar Reddy గారు క్లోజ్ చేద్దాం please.
ఈ ఒక్క మాట చెప్పు, circuit house అమ్మేస్తుంటే మీ మంత్రులు ఆడ కూర్చొని ఎందుకు?
Yeah okay okay yeah okay okay
సమాధానం చెప్పలేకే నవ్వు,
శేఖర్
yeah okay okay
సమాధానం చెప్పలేకే
రెడ్డి కొద్దిగా మంచినీళ్ళు తాగు,
yeah okay
బేలతనం, చేతగానితనం, బేలతనంతోనే నవ్వులు వస్తాయి,
వాటర్ తాగమ్మా, వాటర్ తాగమ్మా, వాటర్ తాగమ్మా, వాటర్ తాగు, కొద్దిగా మంచినీళ్ళు తాగమ్మా.
okay okay Shekar Reddy గారు అవన్నీ అనవసరం, ఒక్క నిమిషం.
నవ్వులు వస్తాయి.
యా శేఖర్ రెడ్డి గారు, విజయ్ కుమార్ గారు, దాసరి కిరణ్ గారు, పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, చాలా thanks అండి. ప్రత్యేక ధన్యవాదాలు మీరు ఈ హాట్ టాపిక్లో పార్టిసిపేట్ చేసినందుకు. సో ఇది ఇవాళ హాట్ టాపిక్. సో మొత్తానికి వాస్తవంగా ఏదైనా సరే ఒక అంశానికి సంబంధించి చర్చించాల్సి అనుకున్నప్పుడు అది కంపల్సరీ డీవియేట్ అవుతూ ముందుకెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఏ పార్టీ వాళ్ళకున్నటువంటి పరిస్థితులు, వాళ్ళకున్నటువంటి అజెండాను తీసుకొచ్చి ఇక్కడ రుద్దడం వల్ల సరైనటువంటి వాస్తవాలు ప్రజల్లోకి వెళ్ళేటటువంటి పరిస్థితి కనిపించడం లేదు. ఈరోజు కూటమికి సంబంధించి ఏం జరుగుతుంది రాష్ట్రంలో, కూటమికి సంబంధించినటువంటి ఇష్యూస్ని ఏ విధంగా